మన విక్టరీ Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇంకా స్టడీగా కలెక్షన్లు సాధిస్తూనే ఉంది. మరీ ముఖ్యంగా బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఎనిమిదవ రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ రెండు కోట్ల షేర్ ని సాధించగలిగింది.
మరీ
ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి అరవై శాతం ఆక్యుపెన్సీ రావడంతో మరో వారం రోజుల వరకు కూడా సినిమాకి బాక్సాఫీస్ దగ్గర మంచి నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఫైనల్ గా సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అవడంతో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి సినిమాలకి లెక్కలన్నీ మారిపోయాయి.
ఉంది.
ఎవరు ఊహించని విధంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇప్పటి వరకు మూడు వందల యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్ సాధించడం, ఈ సినిమా క్రియేట్ చేసిన ఇండస్ట్రీ రికార్డుని ఒక రీజనల్ మూవీతో నెక్స్ట్ ఏ హీరో బ్రేక్ చేస్తారా అని మన టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం ఈగర్ గా వెయిట్ చేస్తోంది.
తో
మరీ ముఖ్యంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సీక్వెల్ రెండు వేల ఇరవై ఏడులో సంక్రాంతికి రిలీజ్ చేస్తామని రీసెంట్ గా జరిగిన ఒక సక్సెస్ మీట్ లో మన విక్టరీ Venkatesh అయితే కన్ఫర్మ్ చేశారు.
వెల్ రీసెంట్
సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర పోటీలో ఉన్న సినిమాల రికార్డులన్నీ బ్రేక్ చేయడం మాత్రమే కాకుండా మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో అల వైకుంఠపురంలో ఇంకా సరిలేరు నీకెవ్వరు సినిమాల రికార్డుల్ని కూడా లేపేశారు. మన డైరెక్టర్ Anil Ravipudi ఇంకా మెగాస్టార్ కాంబినేషన్ లో నెక్స్ట్ సినిమా రాబోతుండడం మన సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సీక్వెల్ రెండు వేల ఇరవై ఏడుకి పోస్ట్ పోన్ అయింది.
తో.
ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతి వస్తున్నాం సినిమాకి ఇరవై ఎనిమిదవ రోజు మండే రోజు కూడా ఆల్మోస్ట్ చాలా ఏరియాల్లో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. ఏ సెంటర్స్ బీసీ సెంటర్స్ అని తేడా లేకుండా అన్ని ఏరియాల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి డబుల్ ప్రాఫిట్స్ అయితే వచ్చేసాయి. ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా హైయెస్ట్ థియేటర్స్ లో రన్ అవుతోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సీక్వెల్ ఎప్పుడు వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.